ప్రజల సహకారం, ప్రభుత్వ తోడ్పాటుతో కడప నియోజకవర్గ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని కడప శాసనసభ్యురాలు రెడ్డప్పగారి మాధవిరెడ్డి అన్నారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. కడప అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు. తనపై ఎవరు ఎలాంటి ఆరోపణ చేసినా తన అంతిమ లక్ష్యం మాత్రం కడప అభివృద్ధి మాత్రమేనన్నారు.
మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక స్వర్ణాంధ్ర 2047ని తీసుకొని వచ్చారు. మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా P4 మోడల్ను, ప్రైవేట్ పబ్లిక్ పీపుల్స్ పార్టిసిపేషన్ అని చెప్పేసి, రేపు 2024లో మనము రాష్ట్రాన్ని భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలబెట్టాలంటే మన యొక్క యువత ప్రపంచ నలుదిక్కుల ఒక మంచి స్థానంలో మొదటి స్థానంలో ఉండాలంటే మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక 2047 స్వర్ణాంధ్ర. ఇందులో భాగంగా P4 మోడల్ని తయారు చేసి ఈరోజు ఒక యాక్షన్ ప్లాన్ని, ఒక కమిటీని ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా ఏ నియోజకవర్గ ఎమ్మెల్యేను చైర్మన్గా చేసి వాళ్ళకొక స్పెషల్ ఆఫీసర్ని ఇచ్చి వాళ్ళకి స్టాఫ్ను ప్రొవైడ్ చేసి దాంట్లో భాగంగా ఒక అనుభవమైన వ్యక్తిని కూడా దాంట్లో భాగంగా చేసి, అలాగనే సమాజంలో యాక్టివ్గా ఉంటున్న ఫిలాంథ్రఫిస్టులు, సమాజ సేవకుల్ని కూడా ఇద్దరిని దాంట్లో మెంబర్స్గా చేర్చుకొని ఈరోజు ఈ P4 మోడల్ని తయారు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక ఫస్ట్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది స్వర్ణాంధ్ర 2047, అలాగనే స్వర్ణాంధ్ర కడప 2047 ఆ దిశగా కడప కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా పనిచేయబోతున్నాం. దీంట్లో భాగంగా మన కాన్స్టిట్యున్సీలో కడపలో ఏ విధమైన సమస్యలు ఉన్నాయి, మనము ఆర్థికంగా మనదంత ఆదాయం ఎంత, మనకున్న పరిశ్రమల వివరాలేంటి, మనకున్న వ్యవసాయ పరంగా మనకున్న ఆదాయం ఎంత, అలాగనే సేవా రంగంలో మనకున్న షేర్ ఎంత, దాని మీద పూర్తిగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేసుకొని దాని మీద ఎలా దీన్ని ఈరోజు మన ఆర్థికంగా మనకున్న ఇన్కము 7,011 కోట్లు అయితే దాన్ని దాదాపు మనం ఎంత పెంచాలో ఎంతవరకు తీసుకుపోవాలంటే 2047 వచ్చేసరికి దాన్ని 3 లక్షల కోట్లకు తీసుకుపోవాలని ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తున్నాము. ఈరోజు మీరు గమనిస్తే పర్ క్యాపిటా ఇన్కమ్ కడప కాన్స్టిట్యున్సీలో 1,87,000 ఉంది. కానీ మీరు గమనిస్తే షాకింగ్ న్యూస్ ఏంటంటే పులివెందుల కూడా 3 లక్షలు ఉంది, కమలాపురం 2.5 లక్ష ఉంది, జమ్మలమడుగు 3 లక్షలు ఉంది. ఈరోజు కడప కాన్స్టిట్యున్సీ యొక్క పర్ క్యాపిటా ఇన్కము 1,87,000 ఉంది. అంటే చాలా తక్కువగా ఉంది. దీనికి కారణం ఏంటంటే మన ప్రాంతం చిన్న విస్తీర్ణంలో ఉండడం కారణము. మనకు ఏదైనా కానీ ఏదైనా జిల్లాలో కానీ పరిశ్రమలు ఉంటే జనరల్గా క్యాపిటల్ చుట్టుపక్కల ఉంటాయి, అంటే హెడ్ క్వార్టర్స్ చుట్టుపక్కల ఉంటాయి. కానీ మనకు కడప ఒక విపరీతమైన పరిస్థితులు ఏముందంటే జమ్మలమడుగులో పరిశ్రమలు ఉన్నాయి.
కోడూరులో పరిశ్రమలు ఉన్నాయి, కమలాపురంలో పరిశ్రమలు ఉన్నాయి, కానీ కడప కాన్స్టిట్యున్సీ వరకు వచ్చేసరికి మనకు పరిశ్రమల సంఖ్య కూడా తక్కువైపోయింది. ప్లస్ సామాజిక పరంగా కూడా చూస్తే ఎప్పుడో ఏర్పడిపోయింది, కానీ కొన్ని రాజకీయ కారణాల దృష్ట్యా అయితే అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది. ఎక్కువ జనసాంద్రత ఒకటే స్థలంలో ఉండడము, ఏరియా తక్కువ ఉండడము, వ్యవసాయంగా మనం ఆధారపడలేము. వ్యవసాయం లేదని చెప్తే ఇండస్ట్రీస్ అన్నా బాగా వచ్చాయంటే అది పరిస్థితి లేదు, చదువుకున్న వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఇవన్నీ ఒక కారణము. ఈ యొక్క కడపను ఒకటే పార్టీ కబ్జా చేసుకొని అభివృద్ధి లేకుండా చేయకపోవడం అనేది ఇంకో కారణం. సో వీటన్నిటినీ ఒక్కొక్క సెక్టార్ని మనము ఛేదించుకుంటూ వచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకుంటా వచ్చి మన యొక్క సొసైటీలో మన మౌలిక వసతుల కల్పనలో కూడా మార్పులు తీసుకొని వచ్చి మనము ప్రతి ఒక్క విభాగంలో పనిచేస్తూ రావాల్సిన అవసరం ఉంది. దాని యొక్క యాక్షన్ ప్లాన్ ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. సచివాలయం లెవెల్ నుంచి ఏ ఏ సచివాలయంలో ఎంతమంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఇండస్ట్రీస్ పెట్టుకొని ఉండారు వాళ్ళందరినీ పికప్ చేసుకోమన్నాము. అలాగనే మన సమాజంలో కాస్త ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు ఏ విధంగా సమాజానికి ఉపయోగపడతారు. P4 model అంటే ఆర్థికంగా ఆల్రెడీ స్థితిమంతులైపోయేసి ఒక స్టేజ్కి చేరిన వాళ్ళు, ఆర్థికంగా బాగులేని వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళని కూడా వాళ్ళ ఆర్థిక స్థితిగతులను పెంచే విధంగా, వాళ్ళ పర్ క్యాపిటా ఇన్కమ్ని పెంచే విధంగా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ మెంటర్ చేస్తూ అది ఏ విధంగానే ఉండొచ్చు. ఒక టీచరు ఒకరిని అడాప్ట్ చేసుకొని ఒక పరీక్షల్లో వాళ్ళకు సరైన చదువులు చెప్తూ సరిగ్గా పాస్ అయ్యి మంచి ఉత్తీర్ణ స్థానంతో ఆ విద్యార్థి పాస్ అయ్యి మంచిగా అతను సెటిల్ అయితే అది కూడా ఒక పార్టిసిపేషనే, ఒక కాంట్రిబ్యూషనే. అంటే కాంట్రిబ్యూషన్ పరపతి రకాలుగా ఉంటుంది. ఒక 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 స్కూల్ అతను ఉంటారు, ఒక 10 మంది పేద విద్యార్థుల్ని ఫ్రీగా వాళ్ళ స్కూల్లో అడ్మిషన్ చేసుకోవడము, లేకపోతే ఆ వ్యక్తి వచ్చి ఆ లైన్లో ఏదైనా వాటర్ ఫెసిలిటీ ఉంటే దానికి ఆయన సహాయం చేయడం, ఇలా ప్రతి ఒక్కటి ఈ విధంగా 10,000 బంగారు కుటుంబాలని కడప కాన్స్టిట్యున్సీలో పికప్ చేసుకోవడం జరిగింది. వాటికి కావాల్సిన మార్గదర్శులను కూడా మనము రేపు గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు రాబో కాలంలో ఈ మార్గదర్శులను గుర్తించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండి సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే వాళ్ళ కోసము అనేక పర్యాయాలు అనుభవజ్ఞులైన సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఇండస్ట్రీస్ టు ఎడ్యుకేషన్ దాంట్లో స్కూళ్ళు పెట్టుకున్న స్కూల్స్ యొక్క యజమానులు కానీ, కాలేజ్ యొక్క యజమానులు కానీ ప్రతి ఒక్కరిని పిలుచుకొని వాళ్ళతో ఒక మీటింగులు పెట్టుకొని ఏ విధంగా మన కడపను ముందుకు తీసుకుపోవాలా. అలాగనే ఒక బుగ్గొంకను మనం ఒక మోడల్ క్లీనింగ్ ప్రోగ్రాంలో మనం చూపించాము, ఈరోజు సక్సెస్ అయినాము. ఏ విధంగా ఫండ్స్ తీసుకొని వచ్చాము, కలెక్టర్ గారి దగ్గర నుంచి స్పెషల్ ఫండ్స్ తీసుకొని వచ్చాము. ఆ విధంగానే రేపు కేసీ కెనాల్ కూడా మనము ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల దగ్గరికి పోతే వాళ్ళు ఏమంటున్నారు, ఇదంతా ఇట్లా ఉంది అంటున్నారు. అంటే దాంట్లో చెత్త వేసేది వాళ్ళే, దాని మీద కంప్లైంట్ చేసేది వాళ్ళే. సో నర్చర్ చేయాల్సిన అవసరం కూడా ఉంది, పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికి పోయినా వాళ్ళు వాళ్ళ ముందు వేసే చెత్త వాళ్ళే వేస్తున్నారు, మళ్ళీ మాకు చెత్తతో ప్రాబ్లం ఉంది అంటున్నారు. కాబట్టి అధికారులు, ఎంప్లాయీస్ పనిచేస్తున్నా కూడా వాళ్ళతో పాటు మనం కూడా పని చేయాలి. సమాజంలోని ప్రజలు కూడా ముందుకొచ్చి వాళ్ళు కూడా పని చేస్తుంటేనే మనం మార్చుకోగలుగుతాం. వన్ సైడ్గా నేను ఊడ్చిపోతుంటే, నేను ఊడ్చిపోయిన గంటకి మళ్ళీ చెత్త వేస్తుంటే మనకు ప్రయోజనం ఉండదు, మనకు ఏ విధమైన ఫలితాలు రాదు. కాబట్టి ఒక యాక్షన్ ప్లాన్లో ఫస్ట్ నర్చర్ చేసుకోవాలా. ఈవెన్ సచివాలయ లెవెల్లో కూడా అక్కడ పనిచేస్తున్న వాళ్ళు కూడా మేము ఇదే చెప్పాము. ఇప్పుడు ప్రతి ఒక్క సచివాలయంలోని ఎంప్లాయీ కనీసం రోజుకు ఒక 50 ఇండ్లకు పోయి రండి. ఆ 50 ఇండ్లకు పోయి వచ్చి వాళ్ళకున్న సమస్యలు ఒక నోట్ చేసుకుని రండి, వాటిని ఎలా సాల్వ్ చేయాలా, ఓకే అక్కడ కాలువ క్లీన్ చేయాలి, దాన్ని ఎలా క్లీన్ చేయాలా, ఇలా చేసుకుంటా వచ్చేసి అక్కడ ఎవరన్నా సమాజంలో మనం మంచి మార్పులు చేయాలని చెప్పి రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళని కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళ లిస్టు కూడా తీసుకురావడం కానీ ఇవన్నీ ప్రతి ఒక్కటి ముందుకెళ్ళి తీసుకుపోతున్నాము. ఇంకా కొత్త కొత్త వ్యక్తులు ఎవరన్నా ఇండస్ట్రీస్ పెట్టుకోవాలా, మేము వస్తాము ముందుకంటే వాళ్ళకి ఇవ్వాల్సిన పర్మిషన్లు సులభతరం చేసి, కొంతమంది మొన్ననే మీటింగ్ అయింది, మొన్న ఎంఎస్ఎంఈ మీటింగ్ అయిపోయి మంత్రి గారు వచ్చిన రోజు ఆ రోజు ఇద్దరు ముగ్గురు యువకులు చెప్పారు, మా సొంత ప్రాపర్టీ ఉంది, మేమే ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, మాకు ఈ యొక్క పర్మిషన్ గిర్మిషన్ సులభతరం కావాలా అని చెప్పినారు. అట్లాంటి వాళ్ళని కూడా పికప్ చేసుకొని వాళ్ళ లిస్టు తయారు చేసుకొని వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తామంటే ప్రభుత్వ పరంగా కానీ ఇతర శాఖల దగ్గర నుంచి కానీ ఏ విధమైన వాళ్ళకి సులభతరం చేయాలా, వాళ్ళు రావాలా పెట్టాలా, ఇన్నే పర్ఫెక్ట్ వేలో. ఏదో మనం పరిశ్రమ పెట్టాము, మన దగ్గర ఉన్న చెత్త అంతా పక్కకు తోసేస్తున్నాము, ఆ కాలువలో నీళ్లు పోతున్నాయి, పక్కన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాము, అట్లా కాకుండా ఒక పర్ఫెక్ట్ ప్లాన్లో కడపను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద ఈ P4 మోడల్లో ఇప్పుడు మీటింగ్ జరిగింది. నెక్స్ట్ మళ్ళా రేపు 7వ తేదీ డిఆర్సీ మీటింగ్ ఉంది. అందులో కూడా మేము ఒక పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి తయారు చేసి ఆమెకు మినిస్టర్ గారికి సబ్మిట్ చేయబోతున్నాము. అలాగనే కడపలోకి భాగంగా ఫస్ట్ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఒక నగరం కానీ ఒక ప్రాంతం కానీ అభివృద్ధి చేయాలంటే ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలా. ఈ యొక్క సంవత్సరం అయింది మనం వచ్చి రోడ్డు వైడనింగ్స్ కూడా మనం ఆల్రెడీ ప్రపోజల్స్ పెట్టి 1 year అయింది. దానికి సంబంధించిన ప్లాన్స్ అధికారులు తిరుగుతూ ఉన్నారు, అవి కూడా ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోతున్నాయి. కాబట్టి రోడ్డు వైడనింగ్స్ కానీ దాదాపు ఒక 2-3 ప్రాంతాలను మేము ఫస్ట్ మోడల్గా రోడ్డు వైడనింగ్స్ చేయబోతున్నాము. అవి చేసి ఆ ప్రాంతాలను సరిచేసి మళ్ళా అక్కడున్న వ్యక్తులను తీసుకొచ్చి మనం ఎలా ఇండస్ట్రీస్ పెట్టాలో, అక్కడ ఎవరైనా నష్టపోతే వాళ్ళకి వేరే చోట అయినా అవకాశం ఇచ్చి వాళ్ళు ఉండే విధంగా సరైన అరేంజ్మెంట్స్ చేసి ముందుకు పోవడము. అలాగనే మొన్ననే ముఖ్యమంత్రి గారిని కలిశాను, ఆయనకు చెప్పాను నాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా కావాలా. మన కడపలో దాదాపు 70-60% ప్రదేశాలకు అవుట్ సైడ్ కడప చుట్టుపక్కల ప్రాంతాలకు రోడ్లు లేవు, అది అందరికీ తెలిసిన విషయమే, కాలువలు లేవు. దీని మీద అడిగాను, సార్ చెప్పారు డెఫినెట్గా నువ్వు ప్రపోజల్స్ తీసుకురా చేద్దాం అనుకున్నాము. ఈ యొక్క P4లోనే భాగంగానే దీన్ని కూడా ముందుకు తీసుకెళ్ళేసి శివారు ప్రాంతాలంతా ఒక పర్ఫెక్ట్ ప్లాన్లో, అంటే ఈరోజు చేసినట్టు కార్పొరేషన్ క్వాలిటీలో కాకుండా ఇంకా బెటర్ క్వాలిటీలో రోడ్స్ వేసి ఫ్యూచర్లో ప్రాబ్లం లేదు. ఏదో ఒకసారి రోడ్ వేసామంటే అది 50-60 సంవత్సరాలు నిలబడే విధంగా మనం ముందుకు పోవాలన్న ఆలోచనలో ముందుకు పోతా ఉన్నాము. డెఫినెట్గా ఇవన్నీ చేసుకొని కడప అభివృద్ధి కోసం ముందుకెళ్తున్నాము. ఈ యొక్క మార్గదర్శులను కూడా ఆగస్టు 15th కల్లా మనము వాళ్ళని గుర్తించి వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి మనం ఎవరిని మనను ఏమంటారు అడాప్షన్ చేసుకోవాలనుకుంటున్నారు, కుటుంబాలని మెంటర్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళని కూడా అప్పచెప్పేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యాచరణ మొదలయ్యింది. దీని ప్రకారము ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుంటూ అలాగనే మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్లో ఈ 2047 స్వర్ణాంధ్ర అయితే కడప స్వర్ణాంధ్ర 2047 అయితే, అలాగనే కడప 2047 మీద కడపలో ఇక్కడ ఉన్న కూటమికి సంబంధించిన వాళ్ళందరము పనిచేస్తాము. ఎవరు కడప మీద కడప భవిష్యత్తు కోసము ముందుకు వస్తారో వాళ్ళందరినీ కలుపుకుపోయి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనమే P4 మోడల్లో కెమెరాలని పెడతాము అని చెప్పాం. ప్రతిపక్షంలో ఉండి అంటే వాళ్ళకి హోదా లేదనుకోండి, వాళ్ళు రచ్చ చేస్తున్నారు. కానీ బాగా చదువుకున్నోళ్ళు పెద్దలు దీన్ని ఈరోజు స్వాగతిస్తున్నారు, చాలామంది వచ్చి ఇస్తా ఉన్నారు. డెఫినెట్గా ఇక్కడి నుంచే P4 model అని మేము స్టార్ట్ చేసాం. మాకు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా ఇది. సో సీసీ కెమెరాలు అనేది మేము సొంతంగా ఏంటి కడప సేఫ్టీ, కడపలో ఒక నిఘా వ్యవస్థ పెడితే కానీ నేరాలు చేయాలనుకున్న వాళ్ళకి ఒక భయం అనేది మొదలవ్వదు. సో ఇది సోషల్ కన్సర్న్తో మొదలుపెట్టింది. ఎవరు ఎన్ని కామెంట్స్ చేసినా, ఎవరెన్ని నా గురించి ట్రోల్స్ చేసినా కూడా నేను వెనక్కి పోలేదు. ఎందుకంటే ఇది సమాజం కోసం ముందుకు పోతున్నాం. ఏదైనా కానీ ఒక పని మొదలుపెట్టినప్పుడు అవహేళన చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళని అందరినీ ఫేస్ చేసుకొని మనం మంచి చేయాలనుకున్నప్పుడు స్ట్రాంగ్గా నిలబడి మనం ముందుకు పోవాలి. కాబట్టి డెఫినెట్గా ఏదన్నా ఆలోచన వచ్చి ప్రజలకు మంచి జరుగుతుందంటే అంతే స్ట్రాంగ్గా వెళ్తాం. కాబట్టి ఏదైనా కానీ P4 model ఈరోజు మొదలయ్యింది. మనము మన దాంట్లో ఒక ఎగ్జాంపుల్ లాగా ఇప్పుడు కెమెరాలు పెడుతున్నాము. That is a major. మనకు నా వరకు నాకైతే ఒక పెద్ద విజయం కిందనే నేను చూసుకుంటా ఉన్నాను. ప్రజలు వస్తున్నారు, వాళ్ళు వాలంటరీగా ఇస్తున్నారు డాక్టర్లు, అంటే మనం విజయం పొందినప్పుడు. నాకైతే ఎంత ఆశ్చర్యం వేసిందంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వచ్చేసి మేము 10 రూపాయలు ఇస్తామంటున్నారు. 10 రూపాయలు ఈజ్ 10 లక్షలతో సమానం. వాళ్ళు 10 రూపాయలు ఇస్తామని వచ్చినారంటే సోషల్ అవేర్నెస్ ఎంత ఉంది ప్రజల్లో. They want protected society. ఎవరో వచ్చి క్రైమ్ చేసిపోతా ఉంటే చూసుకుంటా నాకు బాధలు పడే ఉద్దేశంలో ప్రజలు లేరు. అమ్మాయిలు మాకు సేఫ్టీ కావాలని అడుగుతున్నారు, మహిళలు మాకు సేఫ్టీ కావాలని అడుగుతున్నారు, యువకులకు సేఫ్టీ కావాలి. ఏదో 10 మంది గాంజా వాళ్ళని తయారు చేసి గత 5 సంవత్సరాల్లో వాళ్ళని ఊర్ల మీద పడేసేసి క్రైమ్ చేయాలంటే అది కుదరదు. ఇది మనందరము సమాజంలో మనము మన రక్షణ కోసం మనం పోరాడుకోవాల్సిన అవసరం ఉంది. రేపు ఆ నిన్న 2 రోజుల క్రితం ఎవరినో కొట్టినారు గాంజా తాగేసి, అది ఆ కొట్టడంలో వాడు గాంజా దగ్గర నిన్నైనా కొట్టచ్చు, నిన్నైనా కొట్టచ్చు శ్రీకాంత్, నువ్వు రోడ్డు మీద పోతా ఉంటే.
నీకు వాళ్ళకి ఏ విధమైన సంబంధం ఉండకపోవచ్చు, బట్ నిన్ను కూడా అటాక్ చేయొచ్చు. రేపు నీ పిల్లోడు ఉన్నాడు, రోడ్డు మీద పోతున్నాడు, నీ పిల్లోడిని అటాక్ చేయొచ్చు. ఇది సమాజ శ్రేయస్సు కోసం ఆలోచించే విషయము. ఇందులో రాజకీయాలు వద్దు, మనం చదువుకున్నాము, మనకు పిల్లలు ఉన్నారు. కాబట్టి నేను ఏమంటున్నానంటే మనమందరము ఒక సొసైటీ కన్సర్న్లో ఎవరో చేస్తుంటే ఎవరు ఏది చేసినా కూడా మనం సపోర్ట్ చేసుకుంటూ పోవాలి. ముఖ్యంగా మీడియా వాళ్ళు, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఏంటంటే నేనేం చేస్తున్నా నా కోసం నేనేం చేసుకోవట్లేదు. సమాజంలో మనకు సేఫ్టీ ఉండాలి, క్రైమ్ రేట్ తక్కువ ఉండాలి. రేపు ఆయనే పోతుంటారు, కెమెరామెన్ ఎక్కడ పోతుంటాడు, ఎవడో ఒకడు తాగింటాడు, వాడి ఇంటెన్షన్ ఏముంటో తెలియదు, వాడి బ్రెయిన్ సరిగా అవి మాదక ద్రవ్యాలు తీసుకోగానే వాళ్ళు they are not in their own control. On top of that one వాళ్ళు హై అయిపోయేసి మేము ఏమైనా చేయగలుగుతాం అనుకుంటారు. అట్లాంటి వాళ్ళు కంట్రోల్ చేయాలి అని అంటే వాళ్ళకి ఒక నిఘా వ్యవస్థ పెట్టి రేపు ఏదైనా చేస్తే పట్టుకొని పోతారు, మన భవిష్యత్ అంతా పాడైపోతుందని భయం వచ్చిన రోజు స్లోగా ఈ యొక్క మన యొక్క సేఫ్టీ పెరుగుతుంది, క్రైమ్ రేట్ తగ్గుతుంది. కాబట్టి దాన్ని మెయిన్గా ముందుకెళ్తున్నాము. దాంతోపాటు ఇప్పుడు చూసారా బుగ్గొంక ఎంత బాగా చేసాము, స్టేట్ మొత్తము వహవా శబాష్ కడప అంటా ఉంది. చేయలేరు అన్నారు, చేసి చూపించిన. ఎవరెన్ని కామెంట్స్ చేసినా, ఎవరెన్ని మాటలు మాట్లాడినా, ఏదన్నా ప్రజలకు మంచి చేస్తున్నాము అని అంటే ఆ మంచి ఎదుర్కొని మరీ వెళ్తాము, చేసి చూపిస్తాము, ప్రూవ్ చేసుకుంటాం.